ఇరవై ఏడుకు దాదాపుగా నియోజకవర్గాల పునర్విభజన జరుగుతుంది. ఆ నేపథ్యంలో మన ఒరిజినల్ గోరంట్ల నియోజకవర్గము ఏర్పడుతుంది. ఆ నియోజకవర్గానికి మా అంచనా ప్రకారము గోరంట్ల, సోమందేపల్లి, చిలమత్తూరు, ఓడిసి కానీ అమడగూరు కానీ రావచ్చు. ఇంతకుముందు మేము ప్రజారాజ్యం పార్టీలో ఉన్నప్పుడు తీవ్రంగా ప్రయత్నం చేసి ప్రతి పల్లె పల్లె తిరిగిండే నియోజకవర్గం ఇది. కాబట్టి ఇది మాకు అనుకూలంగా ఉంటుందని మేము భావిస్తున్నాము. దేవుని దయ వల్ల, మా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సుల వల్ల రెండు వేల ఇరవై ఏడు జమిలీ ఎన్నికలకు నేను సమాయత్తం అవుతున్నాను. ప్రజల ఆశీస్సులతో గెలిచి తీరుతాను. రాజకీయంలోకి వచ్చి డబ్బు మూట కట్టుకోవడానికి నేను తయారు లేదు. ప్రజలకు అంతో ఇంతో సహాయం చేసి వాళ్ళకు అనుకూలం చేసించగలిగితే నా జన్మ ధన్యమవుతుంది. Thank you.